మీ జత రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్.
రెడీగా ఉండాలి. 2 నిమిషాల్లో కాడి కట్టుకుని
మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి RK Bulls వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. నరసింహ లైన్ అండి.
ఉన్నది.
మంగంపల్లి గ్రామంలో జరగనున్నటువంటి సీనియర్ విభాగానికి అయితే ఈ జత అయితే వచ్చిందండి ప్రదర్శన ఇవ్వడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి నరసింహ అండి. లైన్ అండి.
ఈరోజు జరగనున్నటువంటి సీనియర్స్ విభాగంలో
ఈ జత ప్రదర్శన అయితే ఇవ్వబోతుందండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి అయితే వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 8.